Hi friends, welcome to Saritha vlogs. మీ అందరికీ homemade చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలనేది అయితే చూపించబోతున్నాను. ఈజీగా అండ్ టేస్టీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. అండ్ ముందుగా సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ ముక్కల్ని నేను మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. పుదీనా కూడా ఆయిల్లో ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను. పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, స్ప్రింగ్ ఆనియన్స్. ఇప్పుడు దీని ప్రిపరేషన్ చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్లో చికెన్ని మంచిగా ఫ్రెష్గా కడిగిన తర్వాత ఆనియన్ పేస్ట్ అనేది అయితే వేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ అనేది నేను గ్రేవీ కోసం వేసుకుంటున్నాను. కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరు, your wish. So చాలామంది ఏంటంటే బిర్యానీ ఐటమ్స్ అనేది అయితే ముందు వేస్తారు. నేను బిర్యానీ ఐటమ్స్ ముందు వేయలేదు. ఆనియన్ పేస్ట్ వేసిన తర్వాత అల్లం పేస్ట్ అనేది ఒక స్పూన్ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి వేసిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న పుదీనాని కూడా వేసుకున్నాను. అలాగే స్ప్రింగ్ ఆనియన్, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర కూడా వేసుకున్నాను. స్ప్రింగ్ ఆనియన్ లేని వాళ్ళు స్కిప్ చేయండి. అండ్ నేనైతే వేసుకున్నాను. ఆయిల్లో ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకున్న తర్వాత నేను పసుపు వేసుకున్నాను. పసుపు నేను కొంచెం ఎక్కువనే యూజ్ చేశాను కలర్ కోసం అని చెప్పేసి. నేనైతే ఇందులో ఎలాంటి ఫుడ్ కలర్ అనేది అయితే యూజ్ చేయలేదు. కంప్లీట్గా హోమ్ మేడ్, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో మాత్రమే చేశాను. సో నేను కిలోన్నర చికెన్కి హాఫ్ కేజీ కర్డ్ అయితే యూజ్ చేశాను. సో మనం ఇప్పుడు నేను చెప్పినట్టుగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికి తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు కిలోన్నర చికెన్కి మనం ఎంతైతే సాల్ట్ వేస్తామో దానికంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఎందుకంటే మనం ఇందులో లెమన్ జ్యూస్ అండ్ కర్డ్ వేస్తాం, రైస్ వేస్తాం కాబట్టి మనకి ఉప్పు కరెక్ట్గా వేస్తే ఏంటంటే చప్పగా అయిపోతుంది. సో టేస్ట్లెస్గా అనిపిస్తుంది. సో చప్పచప్పగా ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు ఎక్కువ వేసుకోవడం వల్ల మనకి ఈవెన్గా సరిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో నేను ఇందులో ఎవరెస్ట్ చికెన్ మసాలాని యూస్ చేశాను. ఎవరెస్ట్ చికెన్ మసాలా వేసిన తర్వాత అండ్ మంచిగా కలపండి చికెన్ని. సో మంచిగా కలిపిన తర్వాత ఇప్పుడు నేను ఇందులో బిర్యానీ ఐటమ్స్ అనేది అయితే వేయబోతున్నాను. బిర్యానీ ఐటమ్స్ దాల్చిన చెక్క, సాజీరా, కస్తూరి మెంతి అండ్ అలాగే లవంగాలు, స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గ అండ్ ఇవి వేసాను. సో మిరియాలు, ఇంకా కొన్ని స్పైసెస్ ఉంటాయి కదా, సో అవి కూడా నేను ఎక్కువ యూజ్ చేయలేదు. ఎందుకంటే నేను గరం మసాలా వేస్తాం కాబట్టి అది కొంచెం ఘాటుగా ఉంటుంది కదా, సో అందుకోసమని నేను లిమిట్లెస్గా వేసుకున్నాను. అండ్ ఇప్పుడు మంచిగా బిర్యానీ ఐటమ్స్ అనేది అయితే వేసుకున్న తర్వాత చికెన్ని కాసేపు అలా పక్కన పెట్టండి. అలా పక్కన పెట్టిన తర్వాత లెమన్ జ్యూస్ వేసుకో. లెమన్ జ్యూస్ వేసుకోవడం వల్ల మనకేంటంటే చికెన్ ముక్క అనేది గట్టిగా ఉంటుంది అండ్ స్మూత్గా అవుతుంది చికెన్ అనేది. సో నేనైతే చికెన్కి బగారా ఐటమ్స్ అవన్నీ వేసిన తర్వాత కాసేపు చికెన్ అలా పక్కన పెట్టేశాను. అండ్ చాలామంది ఫుడ్ కలర్ కంపల్సరీ వేయాలి అనుకునే వాళ్ళకి ఒక 2 టిప్స్ చెప్తాను. సో కుంకుమ పువ్వు ఉన్న వాళ్ళు ఒక 5 మినిట్స్ వాటర్లో నానబెట్టేసుకొని పక్కన పెట్టుకోండి. సో మీరు చికెన్ పైన లేయర్ రైస్ వేసిన తర్వాత కొంచెం గార్నిష్ చేసుకున్న తర్వాత వేయండి. మళ్ళీ ఫైనల్గా రైస్ వేసి మీరు గార్నిష్ చేసుకున్న తర్వాత కూడా వేయండి, కలర్ అనేది బాగుంటుంది. అండ్ ఇంకొక టిప్ ఏంటంటే పాలల్లో పసుపు వేసి మంచిగా కలిపిన తర్వాత రైస్ వేసి మీరు గార్నిష్ చేసిన తర్వాత వేయండి. అండ్ ఫైనల్గా కూడా మీరు వేయచ్చు, మీరు టేస్ట్ కూడా బాగుంటుంది అండ్ కలర్ఫుల్గా వస్తుంది. సో నేనైతే పాలల్లో పసుపు వేసి వేయలేదు. సో నేను లాస్ట్కి అయితే నేను కుంకుమ పువ్వు అయితే యూస్ చేశాను. అండ్ నేను ఇందులో కొంచెం పసుపు ఎక్కువ యూస్ చేశాను కాబట్టి సో నాకు వేయకపోయినా నాకు కలర్ అనేది అయితే వస్తుంది. సో ఇప్పుడైతే నేను గరం మసాలాని యూస్ చేశాను. సో కుంకుమ పువ్వు ఉంది కాబట్టి నేను యూస్ చేశాను, లేకపోతే నేను వేయకపోయేదాన్ని. సో నార్మల్గా ఎలాంటి ఫుడ్ కలర్ లేకుండా జస్ట్ నార్మల్గా వేసేదాన్ని. సో గరం మసాలా 3 స్పూన్స్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మంచిగా ఈవెన్గా కలుపుకొని నా తర్వాత ఇప్పుడు లెమన్ జ్యూస్ని వేసుకోవాలి. లెమన్ జ్యూస్ వేసిన తర్వాత కాసేపు అలా చికెన్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు చికెన్ని పక్కన పెట్టేసిన తర్వాత నేను ఎవరెస్ట్ రెడ్ చిల్లీ పౌడర్ని యూజ్ చేశాను. అండ్ అది నేను ఒక 3 టేబుల్స్ యూజ్ చేశాను. నేను ఏదైతే గరిటెతో వేస్తున్నానో ఫైనల్ వరకు అదే గరిటెతో కుక్ చేశాను. అండ్ అదే గరిటెతో కూడా నేను మెజర్మెంట్స్ అనేది అయితే తీసుకున్నాను. సో మీరు మేము ఆ రోజు దమ్ బిర్యానీ కొంచెం స్పెషల్గా అండ్ స్పైసీగా తిందామని చెప్పేసి మేము ఆ రోజు కొంచెం స్పైసెస్ కూడా ఎక్కువగానే వేసాము. అండ్ నేను కిలోన్నర చికెన్కి కిలోన్నర రైస్ అనేది అయితే యూస్ చేశాను. అండ్ నాకు ఈక్వల్గా రైస్కి చికెన్కి గ్రేవీ ఈక్వల్గా ఈవెన్గా సరిపోయింది. టేస్ట్ అయితే అస్సలు చాలా అంటే చాలా బాగుంది. అండ్ మనకి చూడండి పీస్ అనేది ఎంత జ్యూసీగా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో కదా. సో ఇప్పుడు చికెన్ని అంతా ఈక్వల్గా ఈవెన్గా స్ప్రెడ్ చేసి కాసేపు అలా వదిలేసిన తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ని అయితే వేసుకుంటున్నాను. సో మీరు కారపొడి వేసిన తర్వాత మీరు కడ్డు వేస్తారు కదా. సో కడ్డు వేసినప్పుడు మీకు కొంచెం కలర్ అనేది తక్కువ అనిపిస్తే అప్పుడు కొంచెం మీరు కారాన్ని కూడా మళ్ళీ మీరు అడ్జస్ట్ చేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు నేను చికెన్ మసాలా వేసిన తర్వాత లెమన్ జ్యూస్ వేసాను. లెమన్ జ్యూస్ వేసిన తర్వాత కాసేపు పక్కన పెట్టాను కదా. సో మంచిగా పెట్టిన తర్వాత నేను ఎవరెస్ట్ రెడ్ చిల్లీ పౌడర్ని యూజ్ చేశాను. అండ్ నేను 3 టేబుల్ స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకున్నాను. మంచిగా కలుపుకోవాలి. చికెన్లో మనం కారం వేసేటప్పుడు ఒకే దగ్గర వేస్తే మనకి చికెన్ ముక్కకి ఒకే దగ్గర గమ్మీలాగా పట్టుకుంటుంది. సో అక్కడ మనం కారం కారం లాగా వస్తుంది తినేటప్పుడు, ముక్క తినేటప్పుడు. అందుకనే మంచిగా కొంచెం స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోండి, ఒకే దగ్గర వేయకండి. అండ్ మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత సో మనకి కలిపేటప్పుడే ఆటోమేటిక్గా మనకి తెలిసిపోతుంది కారం ఇంకా పడుతుందా లేదా అని చెప్పేసి. సో నేను కలిపిన తర్వాత నాకు మళ్ళీ ఇంకా కొంచెం పడుతుంది అనిపించింది. సో నేను మళ్ళీ ఇంకొక స్పూన్ యాడ్ చేసుకున్నాను. అంటే ఫస్ట్ నేను 2.5 స్పూన్సే యూజ్ చేశాను. సో ఇంకొక హాఫ్ అట్లా తర్వాత చూద్దాంలే చూసుకుంటా అని చెప్పేసి 2.5 స్పూన్స్ వేసుకున్నాను ఫస్ట్. సో నాకు తక్కువగా అనిపించింది కాబట్టి సో మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. మొత్తం 3 టేబుల్ స్పూన్స్ అయితే యూజ్ చేశాను. సో ఇప్పుడు నేనైతే హాఫ్ కేజీ కర్డ్ యూజ్ చేశాను. కిలోన్నర రైస్కి హాఫ్ కేజీ కర్డ్ అయితే వేసాను. సో హాఫ్ కేజీ కర్డ్ నేను వేయడం వల్ల కొంతమంది ఏంటంటే చాలా ఎంత కర్డ్ వేస్తే అంత టేస్ట్ వస్తుంది, అంత గ్రేవీ వస్తుంది అనుకుంటారు కదా. సో మనం గ్రేవీ కోసం ఆనియన్ పేస్ట్ వేసుకున్నాం కాబట్టి మనకి ఎంత అవసరం లేదు. సో ఫ్లేవర్ కోసం అని చెప్పేసి, టేస్ట్ బాగుండాలని చెప్పేసి, టేస్ట్ కోసం అని చెప్పేసి కర్డ్ వేసాను నేను. సో మనకి చికెన్ దమ్ బిర్యానీకి గ్రేవీ అనేది అయితే రెడీ అయిపోయింది. మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా ఆనియన్స్ అండ్ పుదీనా. సో ఆ ఆయిల్ నాకు కొంచెం మిగిలితే అది వేసుకున్నాను. అండ్ ఆయిల్ కూడా నేను నార్మల్గా సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేశాను. అండ్ మంచిగా వేసుకున్న తర్వాత మంచిగా కలిపి కాసేపు అలా వదిలేసాను. కలర్ఫుల్గా కనిపిస్తుంది, జ్యూసీగా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట. సో మేమైతే బాస్మతి రైస్ యూస్ చేయలేదు, నార్మల్గా సోనా మైసూరి రైస్ యూస్ చేశాను. సో చూడండి మనకి ముక్క అనేది ఎంత స్టిఫ్గా అండ్ జ్యూసీగా కనిపిస్తుందో. మనం ఆయిల్లో ఫ్రై చేసుకుని తింటే చాలా బాగుంటుంది. అండ్ నార్మల్గా మనం గ్రిల్ చికెన్ లాగా చేసుకొని తింటే. ఇప్పుడైతే చికెన్ దమ్ బిర్యానీకి మన గ్రేవీ అనేది ఫైనల్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే, సో ఇది రెడీ అయిన తర్వాత దీని మీదనే 70% రైస్ కుక్ చేసిన రైస్ దీనిపైనే లేయర్ వేస్తారు. లేయర్ వేసి కొత్తిమీర పుదీనాతో గార్నిష్ చేసి మళ్ళీ ఒక లేయర్ చికెన్ వేసి మళ్ళీ రైస్ వేస్తారు. సో ఇదంతా వేయకండి. సో సింపుల్గా అయిపోయే విధంగా నేను చెప్తాను. అండ్ మీరు చికెన్ గ్రేవీ అంతా ఈక్వల్గా స్ప్రెడ్ చేసి పెట్టేసేయండి. సిమ్లో ఒక 10 మినిట్స్ చికెన్ని ఉడికించండి. ఒక 10 మినిట్స్ చికెన్ ఉడికించిన తర్వాత మనం రైస్ ఉడికించుకున్న రైస్ ఉంటుంది కదా, సో అది ఒక హాఫ్ వేసి గార్నిష్ చేసుకొని మళ్ళీ ఫైనల్గా రైస్ వేసి గార్నిష్ చేసుకుంటే రెడీ అయిపోతుంది అనమాట. సో నేనైతే 10 మినిట్స్ స్టవ్ అనేది సిమ్లో పెట్టేసి చికెన్ని మంచిగా ఉడికించుకున్నాను అన్నమాట. సో నాకు కొంచెం కలర్ఫుల్గా తగ్గింది కాబట్టి సో కొంచెం కారం అనేది కూడా పడుతుంది అనిపించింది. ఒక 2 టేబుల్ స్పూన్స్ tea tablespoons use చేశాను కారం అనేది అయితే. సో ఇప్పుడు నేను దీన్ని ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టేసి స్టవ్ నేను దాన్ని ఉడికించేసుకుంటున్నాను. సో ఇప్పుడు మనమైతే రైస్ అయితే కుక్ చేసుకుంటున్నాను.
రైస్లో కొంచెం సాజీరా, కస్తూరి మెంతి, పచ్చిమిర్చి, స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గ ఇవి యూస్ చేశాను. మనకి రైస్ అయితే ఉడికిపోతుంది. సో ఇప్పుడు చికెన్ అయితే నేను ఉడికించుకుంటున్నాను. మీరే చూడండి మనకి ఆయిల్ అనేది పైన లేయర్గా ఎంత నీట్గా కనిపిస్తుందో. సో కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. సో చికెన్ మనకి ఉడికిపోయింది. మీరు చికెన్ ఉడికించుకునేటప్పుడు మనకి ఎలా తెలియాలి అనుకుంటారు కదా. సో సిమ్లో స్టవ్ పెట్టుకుంటాం కదా, పెట్టిన తర్వాత మీకు ఆయిల్ అనేది పైన లేయర్ లాగా వస్తుంది కదా. సో అప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. అండ్ మనకి రైస్ కూడా అయిపోయింది. నేనైతే రైస్ బాస్మతి రైస్ యూస్ చేయలేదు, నార్మల్గా సోనా మైసూరి రైసే యూస్ చేశాను. అండ్ ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేశాను కదా. ఇప్పుడు రైస్ అనేది ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకొని వేసుకోవాలి. ఒకే దగ్గర వేయడం వల్ల రైస్ అనేది ఎక్కువ తక్కువ అవుతుంది, వన్ సైడ్ బ్యాలెన్సింగ్ అవుతుంది, కొంచెం ఉడకదన్నమాట. సో అందుకనే ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకొని రైస్ అనేది అయితే వేసుకోవాలి. సో మేమైతే ఇలా చేసుకున్నామన్నమాట. మీరు డిసెంబర్ 31కి మీ ఇంట్లో సెలబ్రేషన్స్ ఎలా జరిగాయో, ఏం ఫుడ్ చేసుకున్నారో స్పెషల్గా కామెంట్ చేయండి. అండ్ మేము మార్నింగ్ నుండి ఈవెన్ ఈవినింగ్ వరకు మాకు నచ్చిన ఐటమ్స్, డిషెస్ చేసుకొని తిన్నాము. బట్ వీడియోస్ అన్నీ క్యాప్చర్ చేయలేదు. సో ఫుడ్ ఎంజాయ్ చేస్తూ తిన్నామన్నమాట. సో దాని వెనకాల కూడా ఎంత ప్రాసెస్ ఉంటుందో కూడా మీకు తెలుసు. సో వండడం, తినడం, కడగడం, సో ఇదే అయిపోయిందన్నమాట. సో వీడియోస్ అన్నీ ఏం క్యాప్చర్ చేయలేదు. సో ఈవినింగ్ స్పెషల్గా మీకోసం చికెన్ దమ్ బిర్యానీ హోమ్ మేడ్ సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలనేది అయితే మీకోసం చూపించాను. సో మనకి రైస్ వన్ లేయర్ ఇలా వేసాను. చికెన్ మనకి 10 మినిట్స్ మంచిగా బాయిల్డ్ ఉడికించుకున్నాం కదా. ఉడికించుకున్న తర్వాత రైస్ అనేది అయితే నేను కరెక్ట్గా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకొని వేసుకున్నాను. అండ్ వీటిపైన నేను గార్నిష్ చేశాను. నాకు కిలోన్నర చికెన్కి కేజీ రైస్ యూస్ చేశాను. నాకు ఈక్వల్గా ఈవెన్గా గ్రేవీ కానీ అంత సరిపోయింది. టేస్ట్ అనేది అసలు రెస్టారెంట్లో తిన్న ఫీలింగ్ వచ్చింది మాకైతే. అసలు టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుండింది. అండ్ మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా నేను కొత్తిమీర, పుదీనా అండ్ స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకున్నాను. కొంచెం ఆనియన్స్ కూడా మనం ఫ్రై చేసుకున్నాం కదా, బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకున్నాను. నేను కుంకుమ పువ్వు వాటర్లో 5 మినిట్స్ నానబెట్టుకున్నాను, అదే వాటర్ యూస్ చేశాను. అండ్ ఒక లేయర్ అయిపోయింది రైస్ వేయడం, గార్నిష్ చేసుకున్నాను. ఫైనల్గా రైస్ మొత్తం కంప్లీట్గా వేసిన తర్వాత కూడా నేను ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని రైస్ని దాని మీద మళ్ళీ గార్నిష్ చేసుకున్నాను. చాలామంది ఫుడ్ కలర్ వేసుకునే వాళ్ళు, కంపల్సరీ వేయాలి అనుకునే వాళ్ళు నేను చెప్పిన టిప్స్ యూస్ చేయండి, మీకే అర్థమవుతుంది. మనకి రైస్ కూడా చాలా కలర్ఫుల్గా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నార్మల్గా షాప్లో కొనే అసలు ఫుడ్ కలర్ వేయకండి, పిల్లలు ఉంటారు కాబట్టి ఇంట్లో వాళ్ళు అది డైజెషన్ అవ్వదు, వాళ్ళకి ప్రాబ్లం అయిపోతుంది. సో మీరైతే హోమ్ మేడ్ ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే ఈజీగా సింపుల్గా ఇలా చేసుకొని చూడండి, మీకే టేస్ట్ అనేది ఎలా ఉంటుందో తెలుస్తుంది. అండ్ నేనైతే ఫైనల్గా రైస్ మొత్తం వేసాను. ఇప్పుడు మనం ఇది సిమ్లో పెట్టేసుకొని ఒక 40 are 45 minutes పెట్టుకోండి. నేనైతే 45 మినిట్స్ పెట్టాను. 45 మినిట్స్ పెట్టిన తర్వాత మనకి చికెన్ దమ్ బిర్యానీ ఎయిర్ అనేది బయటకి రాకుండా మేము చుట్టూ గోధుమ పిండి అయితే చపాతి పిండి ఎలా కలుపుకుంటామో అలా పెట్టుకొని పెట్టేశాను. మేము చికెన్ బిర్యానీకి రౌండ్గా ఆనియన్స్ కట్ చేసుకున్నాను, అలాగే లెమన్స్ అండ్ రైతా చేసుకున్నాను. మంచిగా చికెన్ కొంచెం గ్రేవీ చేశాను. ఫైనల్గా మాకైతే చికెన్ బిర్యానీ అనేది అయితే రెడీ అయిపోయింది. చూడండి, చూస్తుంటేనే కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందో అసలు. మేమైతే రెస్టారెంట్లో తిన్న ఫీలింగ్ వచ్చి ఫైనల్గా రెడీ అయిపోయింది చికెన్ దమ్ బిర్యానీ అనేది. ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మాకైతే సేమ్ రెస్టారెంట్లో తిన్న ఫీలింగే వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, కామెంట్ చేయండి.